ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. సో ప్రస్తుతానికి సర్కారు ఇస్తున్నటువంటి ఒక సూచన లేదు, మీకు ముందు జాగ్రత్తగానే చాలా విషయాలు కూడా చెబుతూనే ఉంది. మంత్రి గారు చెబుతున్నారు, ఈ టెట్ని త్వరగా, ఆంధ్రప్రదేశ్ టెట్ని త్వరగా కంప్లీట్ చేసుకుని జనవరి జనవరిలో మరి స్పెషల్ DSC DSC నోటిఫికేషన్ ఇవ్వాలని సర్కార్ అయితే కనుక ఆలోచన చేస్తుంది. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా అయితే కనుక ఇచ్చే అవకాశమే ఉందండి, ఇవ్వదు అనడానికి ఏమీ లేదు. మళ్ళీ అశ్రద్ధ చేస్తే చాలామంది మళ్ళీ నష్టపోతారు కదా అది. సో ఇక మీకు చాలా విషయాలు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, సార్ నేను ఈ DSC వచ్చేటువంటి డిఎస్సిలో ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. రోజుకి నేను ఒక నాలుగు గంటలు ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చే వరకు రోజుకి నాలుగు నుంచి ఐదు గంటల వరకు నేను ప్రిపేర్ అవుతా. నాకు పలానా చిన్న ఉద్యోగం ఉంది, లేదు పలానా చిన్న బిజినెస్ ఒకటి ఉంది, నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ మీరు కనుక ఉంటే కనుక ఆలోచన చేయండి. చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మీ మంచి కోసం కదా నేను చెప్పేది, ఏదైనా మీ మంచి కోసం చెప్తా ఉన్నా అది. సార్ నేను కొత్తగా మన వాళ్ళందరికీనండి ఆల్రెడీ టెట్ బ్యాచ్ ఇప్పుడు చాలా చక్కగా టెట్ ప్లస్ DSC బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, చాలా సంతోషం. అలాగే నేను మరొక ఇక్కడ DSC కొత్త బ్యాచ్ ఏర్పాటు చేశాను. కొత్త బ్యాచ్ అండి. ఏంటంటే మన గ్రూపులంతా కూడా ఒకటే ఉంటుంది టార్గెట్, వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు, వాళ్ళకి DSC ఉద్యోగం వచ్చేంత వరకు. ఈరోజు ఉదయాన్నే చక్కగాను ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి చక్కగా ప్రాక్టీస్ పెట్టానండి. అదేందా చక్కగా టాపిక్ వైజ్గా లైన్గా చాలా ఎక్సలెంట్గా వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టి, రెండు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి నోట్స్ ఇచ్చుకుంటా ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తున్నాను మళ్ళీ. సో వాళ్ళకే కాదు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉన్నారనుకోండి, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళకి చక్కగా ఇస్తున్నా. మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమి, అలాగే ఉన్నటువంటి సోషల్, హిందీ వాళ్ళు, ఇంగ్లీషు, ఉర్దూ, ఎస్జిటి మీకు కొత్త బ్యాచ్ అండి, చక్కగా కొత్త బ్యాచ్. ఎందుకంటే ఈ టెట్ ఆల్రెడీ జరుగుతుంది, టెట్ DSC బ్యాచ్ వాళ్ళు కాకుండా మళ్ళీ సపరేట్గా DSC బ్యాచ్ అంటే మీకు జాబ్ వచ్చేంత వరకు జాబ్ వచ్చేంత వరకు ఉంటుంది. మనం ప్రాక్టీస్లేనండి, అర్థమైందా? క్లాసులు కాదు, క్లాసులు కాదు, ప్రాక్టీస్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, జాబ్ వచ్చేంత వరకు ఉంటుంది. అంటే నాకు క్లాసులు కావాలి, నేను పలానా కోచింగ్లోకి వెళ్తున్నాను, అది మీ ఇష్టం. సో నువ్వు ఇంకా ఎన్ని, నువ్వు జీవితాంతం ఇంక ఎంత ఎంత ఎన్ని క్లాసులు వింటావో, నీ జీవితాంతం ఇంకా ఎన్ని ఖర్చు పెడతావో నువ్వు ఆలోచన చేసుకో. అదే నీ మంచి కోసం నేను చాలా, అంతేగాని మీ మంచి చెప్తున్నప్పుడు కొంతమంది అర్థం చేసుకోరు, ఆలోచన చేసుకోరు. అది ఓకే, వెల్ ఇంకా మనం అంతగానే చేసేది ఏమి లేదు. మరి మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలాగంటే వాట్సాప్ బ్యాచ్ కదా, మీకు పీడిఎఫ్లు వస్తాయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చక్కగా అన్నీ జిరాక్స్ తీసుకోవచ్చు, అదే అన్నీ జిరాక్స్ తీసుకోవచ్చు. సో నీకు గ్రూప్లో ఏది కావాలంటే అవి వస్తూనే ఉంటాయి, ప్రతిదీ ఏ డౌట్ ఉన్నా క్లారిఫై అవుతుంది. సో నాకు ఇది బాగా నచ్చింది సార్ అనుకుంటే వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది కదా, మన వాట్సాప్ బ్యాచ్లో మీరు చక్కగా జాయిన్ అవ్వండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, జాబు లక్ష్యంతో ఉంటేనే, హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వండి. ఇక్కడేమో వెంకయ్యనాయుడు గారు ఒక చిత్ర విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఆయన ముందు నుంచి ఉన్నదిలేండి. ఆయన ముందు నుంచి ఏమన్నాడు, తెలుగుకి ప్రాధాన్యత ఇవ్వండి, తెలుగు రాకపోతే కనుక ఉద్యోగాలు ఇవ్వకండి, తెలుగు వస్తేనే ఉద్యోగాలు ఇవ్వండి అని అనుకుంటే మరి కోర్టుల్లో కోర్టుల్లో ఏ భాష మాట్లాడుతున్నారు అన్నది అది మీకు తెలుసు కదా. పార్లమెంట్లో ఏ భాష మాట్లాడుతున్నారో అన్నది కూడా మీకు తెలుసు. పార్లమెంట్లో ఉపయోగించేటువంటి భాష ఏంటి, అదే అలాగే కోర్టుల్లో, సో సుప్రీంకోర్టు, హైకోర్టు, కోర్టుల్లో ఏ రకమైనటువంటిది అక్కడ మనకి తీర్పులు కానీ ఇవన్నీ తీర్పులు కూడా తెలుగులో ఇస్తే బాగుంటుంది కదా. చూడండి, అంటే మీ అందరికీ చాలామందికి అర్థం కావాలి. ఓకే, మీరు తెలుగుకి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు మనం దాన్ని స్వాగతిస్తాం. అట్ the same time మరి న్యాయ విద్యలో కానీ అన్నీ ప్రతి ఎడ్యుకేషన్లో కూడా తెలుగుకి ప్రాధాన్యత ఇవ్వాలిగా. అంటే దేనికి దేని వరకు ప్రాధాన్యత ఇస్తున్నారు అన్నది కూడా ఇక్కడ మనకి ఒక క్వశ్చన్గా మిగిలిపోయిందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా. ఇక ఇకపోతే మనం కొన్ని కొన్ని విషయాలను కూడా మనం ఆలోచన చేద్దాం, చెప్దాం. ఇక సార్ నేను ఖచ్చితంగా చేస్తాను సార్, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తానంటే కనుక ఇంకేమాత్రం ఆలస్యం చేయకండి. ఎందుకంటే నోటిఫికేషను మనకి జూను జూన్ కల్లా గవర్నమెంట్ పూర్తి చేయాలని చూస్తుంది అది, ఓకేనా. ఇది ఇది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ నేను ఇస్తూనే ఉన్నాను.